పేరు, మీ ఊరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని Ahimsa Meditation Channel ప్రేక్షకులు వివరించవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాం సార్.
నా పేరు జయరాం రెడ్డి. నేను కర్నూలు డిస్టిక్, ఉమ్మడి కర్నూలు డిస్టిక్ ఆళ్లగడ్డ నుంచి వచ్చాను. ఆళ్లగడ్డలో శ్రీ కాశీజైన మెగా పిరమిడ్ ధ్యాన మందిరం నిర్మిస్తున్నాము. హైవే పక్కనే ఉన్నది, నిత్యాన్నదానం కూడా ఉన్నది. ఈ ఛానల్ చూసిన వారందరూ అక్కడ ఆళ్లగడ్డ దగ్గర అహోబిలం పుణ్యక్షేత్రానికి చూడడానికి వచ్చిన వారందరూ కాశీజైన మెగా పిరమిడ్ను దర్శించవలసిందిగా కోరుచున్నాను. నేను ఫస్ట్ ఫస్ట్నే శాకాహార ర్యాలీతో ధ్యానంలోకి వచ్చాను. ధ్యానంలోకి వచ్చినాక ఎన్నో లాభాలు కలిగాయి. ఆరోగ్యము, ఆనందము, ఎన్నో మనకు కావాల్సిన కోరికలు కూడా తీరాయి. ధ్యానం అనేది ఎంతో గొప్పది. పిల్లలకు ఏకాగ్రత, జ్ఞాపశక్తి పెరిగి చదువు కూడా బాగా వస్తుంది. చదివినది బాగా గుర్తుంటుంది. ధ్యానం సర్వరోగ నివారణి, ధ్యానం సకల భోగకారిణి, ధ్యానం సకల జ్ఞాన సకల జ్ఞాన స్వరూపిణి.
సత్య ధ్యాన ప్ర జ్ఞాన ప్రకాశిని. మీరు ధ్యానంలోకి వచ్చి ఏ సంవత్సరంలో ధ్యానంలోకి వచ్చారు సార్?
రెండు వేల పన్నెండులో శాకాహార ర్యాలీతో ఫస్ట్ స్టార్ట్ చేశాను మేడం.
ఓకే.
ధ్యానము, యోగమన్నా ధ్యానమన్నా అప్పుడు తపస్సు అంటారు కదా, అంతా అంతా ఒకటే. యోగం అంటే కలయిక. భగవద్గీతలో చెప్పింది మొత్తం ధ్యానం గురించి శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి చెప్పాడు. అదే మన రూపం, మన అందరికీ తెలుసుకోవాలనే రూపంలో అర్జునుని రూపంలో చెప్పాడు. యోగం అంటే కలయిక. మన మనసు ఎప్పుడు బయటికి పోయి ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటుంది. ఆ బయటికి పోయే మనసు మన అంతరంలోకి పంపించడమే, అంతరంలో ఉన్న ఆత్మతో కలిసి ఉండడమే యోగం అంటే. మన అంతరంలో ఆత్మనే భగవంతుడు. ఆత్మ వెళ్ళిపోతే చనిపోయినాడు అంటారు. చని అంటే అర్థం వెళ్ళి అని, వెళ్ళిపోయినాడు అంటారు. అంటే ఈ దేహము ఎట్లా ఉండేది అట్లనే ఉంటుంది, కానీ ఇది ఉలకదు, పలకదు, మాట్లాడదు. కారణం ఏమంటే ఇందులో ఉన్న ఈ దేహంలో ఉన్న భగవంతుడు వెళ్ళిపోయినాడు కాబట్టి ఈ దేహము ఎందుకు పనిరాదు. ధ్యానం అంటే ధ్యానమన్నా యోగమన్నా ఈ దేహంలో ఉన్న భగవంతుని ఆత్మను కనుక్కోవడమే యోగమన్నా ధ్యానమన్నా.
రోజుకి ఎన్ని గంటలు ధ్యానం చేస్తారు సార్?
రోజుకు రెండు గంటలు, ఉదయం ఒక గంట, సాయంత్రం రాత్రి ఒక గంట.
మీరు పిరమిడ్ ఉందన్నారు కదా, ఇది మీ ఓన్గా మీ ఇంటి దగ్గర కట్టించారా సార్ అది?
లేదు, అంతా ఇది కాశీ మెగా పిరమిడ్ ట్రస్ట్ అని ట్రస్ట్ తరపున కట్టించాము.
ఓకే.
హైవే పక్కనే ఉంది. ప్రతిసారి భూమి పూజ చేశాడు. నిత్యానందాన్ని కూడా పెట్టమని చెప్పాడు.
అక్కడ పౌర్ణమి ధ్యానాలు, అమావాస్య ధ్యానాలు చేస్తారా సార్?
పౌర్ణమి ధ్యానాలు చేస్తాము. పౌర్ణమిలో ఎక్కువ ఎక్సర్సైజ్, మిగతా రోజుల కన్నా పౌర్ణమికి ఒకరోజు చేస్తాం.
పౌర్ణమికి ఎన్ని రోజులు చేస్తారు సార్ అక్కడ?
పౌర్ణమి రాత్రి ప్రతి సండే సండే క్లాసులు జరుగుతూ ఉంటాయి. పౌర్ణమికి మూడింతలు ఎక్కువ శక్తి వస్తుంది కాబట్టి పౌర్ణమి ధ్యానం ఖచ్చితంగా చేస్తూ ఉంటాం.
నైట్ అంతా ధ్యానంలో కూర్చుంటారు పౌర్ణమికి.
నైట్ అంతా ధ్యానము ప్లస్ సత్సంగము.
ఓకే. ఎంతమంది వస్తారు సార్ ఆ పౌర్ణమి ధ్యానానికి?
ఒక యాభై అరవై మంది వస్తుంటారు.
ఓకే.
సార్ ఇంకా మీరు శాకాహార ర్యాలీతో మీరు ధ్యానంలోకి వచ్చానన్నారు కదా!
హ్మ్.
ఇప్పటి వరకు మీరు ఎన్ని శాకాహార ర్యాలీల్లో పార్టిసిపేట్ చేశారు సార్? చేసినప్పుడు మీకు ఎలా ఉంటది శాకాహార ర్యాలీ చేసినప్పుడు?
ఇప్పటికి
మిమ్మల్ని మీరు చెక్ చేసుకోవడం.
ఇప్పటికీ ఒక ఇరవై ఇరవై ఐదు శాకాహార ర్యాలీలో పాల్గొని ఉంటాను. మా చుట్టుపక్కల ప్ర- నంద్యాల కానీ, బనగానపల్లి కానీ, నందవరం కానీ, ఆళ్ళగడ్డ ఆళ్ళగడ్డలో కూడా మూడు నాలుగు శాకాహార ర్యాలీలు భారీగా ఏర్పాటు చేశాము. శాకాహార ర్యాలీలు పాల్గొన్నప్పుడు ఎంతో ఎనర్జెటిక్గా ఉంటుంది. అసలు నడవలేము అనుకునేటోళ్ళు కూడా ఆ ర్యాలీలో ఆ భగవంతులే నడిపిస్తారన్నమాట. అహింస పరమో ధర్మః. అహింస అనేది, హింస చేయకుండా ఉండడం అనేది ఎంతో ధర్మాలలోకెల్లా ఉత్తమ ధర్మము, గొప్ప ధర్మము, విశేషమైన ధర్మం. అందువలన హింస చేయకుండా ఉండడమే ఎంతో ఉత్తమమైనది.
అయితే సార్ ఇప్పుడు హింస చేయకుండా ఉండటం మంచిదని అంటున్నారు. ఇప్పుడు చాలామంది హింస అంటే మనం ఒక పాయింట్ గురించి మాట్లాడుకోవాలి. గ్రామాల్లో చిన్న చిన్న పల్లెటూళ్ళలో ఇంకా ప్రజలు చాలా అనాగరికంగా ఉన్నారు. ఏంటంటే అమ్మవారి పేరు చెప్పి ఫంక్షన్‌లని, పెళ్లి రోజులని, పుట్టినరోజులని, వేడుకలని చెప్పేసి ఆహ్, కోడిని, మేకని అలాంటి వాటిల్ని, గొర్రెని బలిస్తూ ఉంటారు అమ్మవారికి. అమ్మవారు కోరుకుంది, అమ్మవారు బలివ్వమందని చెప్తారు. దానికి మీరు
అమ్మవారు అసలు అందరూ బిడ్డలతో సమానమే. సకల జీవకోటి ఇరవై నాలుగు లక్షల జీవరాశులు ఆ అమ్మవారికి బిడ్డలతో సమానమే. కాకపోతే మానవులు అన్నవాడు కొద్దిగా ఎదిగిన బిడ్డ, మిగతా జీవరాశులన్నీ కొద్దిగా తక్కువ స్థాయిలో ఉన్న బిడ్డలు అన్నమాట. కాబట్టి తన బిడ్డనే తాను ఎప్పటికీ బలి కోరుకోదు, అందరూ బాగుండాలని కోరుకుంటుంది. ఇంకొకటి, వీరబ్రహ్మేంద్ర స్వామి గారు అప్పట్లో ఆయన జాతరని ఆపినాడు. జాతరన అప్పుడు జరిగి జాతరను ఆపినాడు. ఎందుకంటే అప్పుడు మళ్ళీ వాళ్ళు చుట్టదేమంటే ఆ దేవతే నిప్పు తెచ్చి చుట్టను అంటించింది. మళ్ళీ అప్పట్లో నాకు జా నాకు ఇచ్చే బలులు ఇచ్చే జాతరను ఆపుతావా నువ్వు అని చెప్పి అప్పుడు ఆ అమ్మవారు కోపగించి ఆయనకు శాపం ఇచ్చింది అలా. కానీ శాపం ఇవ్వలేదంటే దానికి అర్థం ఏమిటి? అప్పుడు ఆ అమ్మవారు బలులు కోరుకోలేదని అర్థము.
ఓకే.
ఏ అమ్మవారు ఎవరు బలులు కోరుకోలేదు, కోరుకోరు కూడా.
మీరు ధ్యానంలోకి వచ్చిన వెంటనే శాకాహారులుగా మారారా సార్?
ధ్యానంలో శాఖ ఫస్ట్ శాకాహారితో ర్యాలీ ర్యాలీతోనే మొదలుపెట్టాను కాబట్టి ధ్యానంలోకి వచ్చిన వెంటనే శాకాహారిగా మారాను. మా ఊర్లో మళ్ళీ నలభై రోజులు రోజు ఒక మాస్టర్ను క్లాసులు పెట్టి ఏర్పాటు చేశాము. మా ఊర్లో పెట్టినప్పుడు మా పిల్లలు హాస్టల్లో చదువుతూ ఉన్నారు. మూడు రోజులు హోమ్ సిక్ లీవ్కి ఇంటికి వచ్చి వాళ్ళు కూడా ఒక మూడు రోజులు విన్నారు. విని మాంసాహారం పాపం అని చెప్పి వాళ్ళు కూడా మానుకున్నారు. నేను అసలు మా అబ్బాయి సన్నగా హాస్టల్లో పెడితే తిను అని చెప్పినా కానీ వాళ్ళు కూడా అసలు తినలేదు. మా భార్య ఇంకా ఫస్ట్ నుంచి తినదు అసలు.
Okay sir. మీరు కొత్త వాళ్ళకి ఎవరికైనా ధ్యానం నేర్పిస్తూ ఉంటారా ప్రతిరోజు?
అక్కడ మాకు మా పిరమిడ్ దగ్గర నిత్య అన్నదానం ఉంది.
ధ్యాన ప్రచారం.
దావనబడిలో ఎంతోమంది అన్నం తినడానికి వస్తూ ఉంటారు. కొత్త వాళ్ళందరికీ వాళ్ళకు ధ్యానం గురించి చెప్పడము, ధ్యానం చేసుకోండి, సర్వరోగ నివారణ, ఎటువంటి జబ్బులైనా పోతాయి, ప్రతి దేవుడు చేసింది ధ్యానమే, మనకు కావాల్సిన కోరికలు పూజల కన్నా ఎంతో గొప్పది. పూజ కోటి సమం స్తోత్రం, స్తోత్ర కోటి సమో జప, జప కోటి సమం ధ్యానం, ధ్యాన కోటి సమో లేహ అని చెప్తా ఉంటాను. పూజల కన్నా స్తోత్రం గొప్పది, స్తోత్రం కన్నా జపం గొప్పది, జపం కన్నా ఇంకా ధ్యానం ఇంకా గొప్పది. కాబట్టి ధ్యానం ఖచ్చితంగా చేసుకోండి అని చెప్తా ఉంటాను. ఇంకా మన పిఎంసి ఛానల్ను కూడా ప్రతి ఒక్కరికి సెల్లు తీసి అక్కడికి అన్నం తినికి వచ్చిన ప్రతి ఒక్కరికి పిఎంసి ఛానల్ చూస్తానని సెల్లు తీసి ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేపిస్తూ ఉంటాను. ఆ ఛానల్ చూసినా ఎప్పుడోసారి ధ్యానంలోకి వస్తారని ఆశ.
మీ కుటుంబం మొత్తం శాకాహారులుగా మారి చక్కగా ధ్యానం చేస్తున్నారు సార్. అంతే కదా?
కుటుంబం మొత్తం శాకాహారులే. ధ్యానం వాళ్ళు కొద్దిగా పిల్లలు చదువుకుంటున్నారు కాబట్టి ఎప్పుడైనా రోజు చేస్తూ ఉంటారు. రోజు కొద్దిసేపు చేస్తారు, ఒక ఐదు నిమిషాలు అట్లా చేస్తూ ఉంటారు.
ఏమైనా పత్రి సార్‌కి సంబంధించిన బుక్స్ గాని, ఏమైనా బుక్స్ చదివారా సార్ మీరు? బుక్స్ చదువుతూ ఉంటారు.
పుస్తకాలు చాలా చాలా చదివాను. అన్ని పదిసార్లు పుస్తకాలు చాలా వరకు చదివాను. ఇంకా వేరే పుస్తకాలు కూడా చదివాను.
మీరు మిమ్మల్ని బాగా ఇన్‌స్పిరేషన్ చేసిన బుక్కు, ఆ బుక్‌లో నుంచి ఒక లైను మా ప్రేక్షకుల కోసం అందరికీ ఉపయోగపడే ఒక మంచి వాక్యం చెప్పండి. ఏ
తులసీదళం బుక్లో తులసీదళం బుక్కు పత్రిసారిది. అందులో మన మామూలుగా వైశ్యాసు జంజం వేసుకుంటారంటారు కదా. జంజం వేసుకోవడం అంటే గురువు ఉపదేశము, ఉపనయనం అంటారు. ఉపనయనం అంటే ఉప అంటే అదనము, కన్ నయనం అంటే కన్ను. అంటే వాళ్ళు జంధ్యం వేసుకొంతలికే గురూపదేశం పొంది ఆత్మ మూడో కన్ను ఉపదే మూడో కన్ను పొంది బ్రహ్మజ్ఞానం పొంది మూడో కన్ను ఉప మూడో కన్ను ఉద్దేశం చేసుకున్న వాళ్ళే జంధ్యం వేసుకున్న వాళ్ళతో సమానమని అప్పట్లో ఆ విధంగా ఉండేదట. కానీ ఇప్పుడు ఊరికి ఊరికి జంధ్యం వేసుకుంటున్నారు కానీ ఎవరు మూడో కన్ను సంపాదించుకోవడం లేదు, ఎవరు ధ్యానం చేయడం లేదు. అప్పుడు ప్రతి ఒక్కరూ ధ్యానం చేసి మూడో కన్ను సంపాదించుకునే వాళ్ళకే జంధ్యం వేసేవాళ్ళంట. ఉపనయనం అనేది దానినే ఉపనయనం అనేవాళ్ళు.
ఓకే. ఇంకా మీరు ధ్యానం చేసినప్పుడు మీరు ధ్యానంలో స్వానుభవ స్వ మీరు స్వయంగా పొందిన అనుభవాలు గాని, హాస్టల్ ట్రావెలింగ్ గాని, థర్డ్ I activate అవ్వడం గాని అలా ఏమైనా జరిగినాయా సార్?
అవన్నీ ఏమి అనుభవాలు నాకు మామూలుగా అటువంటి అనుభవాలు ఏం లేవు మేడం. చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే ఈ అనుభవాలు రావాల్సింది మీరు బాధపడాల్సిన పని లేదు, వాళ్ళకి వస్తున్నాయి నాకు రావాలని ఏం లేదు, మీకు గత జన్మలో అయిపోయి ఉంటాయి అనుభవాలు, మీరు ఈ జన్మలో ధ్యాన ప్రచారం చేయడానికి వచ్చింటారు. అందుకే మేము ఎక్కువగా ధ్యాన ప్రచారం చేస్తూ ఉంటాం అనమాట. ప్రతి ఒక్కరికి ధ్యానం చెప్పడము, అహింస గురించి చెప్పడము, జీవహింస మహాపాపము ప్రతి ఒక్కరు చెప్పాడు. వేమన కూడా చెప్పాడు, గాలిలోన పుట్టి గాలిలోన పెరిగి గాలిలోన మర్మం మెరగలేరు విశ్వదాభిరామ వినరవేమ అని వేమన చెప్పాడు. మాంసాహారం గురించి ఒక పద్యం చెప్పాడు వేమన. జీవులను వధించి పక్షులను పక్షి జాతిని బట్టి పరగ హింసలు పెట్టి కుక్షి నిండా కూడు ఊరుటకు వండి తినేవాడు వసుధ చండాలుడు విశ్వదాభిరామ వినరవేమ అని చెప్పాడు. వీరబ్రహ్మేంద్ర స్వామి కూడా ధ్యానం గురించి చెప్పాడు, ప్లస్ మాంసాహారం గురించి చెప్పాడు. ధ్యానం గురించి ఉత్తమోత్తమములు ఉచ్ఛ్వాస నిశ్వాస పంతులర్సి తాను బ్రహ్మమగుట ముసుగులోన శివుడు పొసికి ఉన్నాడయా కాళికాంబ హంస కాళికాంబ అని చెప్పాడు. వీరబ్రహ్మేంద్ర స్వామి కూడా ముక్కులో పోయే ఉచ్ఛ్వాస నిశ్వాసలనే గమనించమని చెప్పాడు. అలాగే మాంసాహారం గురించి కూడా రెండు మూడు పద్యాలు చెప్పాడు. స్వశరీరములను పరశరీరములుగా చూచువాడు హింస సలుపబోడు, హింస సలుపనట్టి ఇంగితకుండే యోగి కాళికాంబ హంస కాళికాంబ అని చెప్పాడు. ఇంకొక పద్యం చెప్పాడు. జీవులను వధించి జీవికి వేసిన జీవ దోషములలో చిక్కుకుంటావు, జీవహింస చేత చిక్కునా మాంసం కాళికాంబ హంస కాళికాంబ అని చెప్పాడు. ఆ జీవులను చంపిన పాపంలో చిక్కుకుంటావు నైనా, నీకు మోక్షం రాదు హింస చేయటం వలన అని కూడా చెప్పాడు. మనం దేవుళ్ళని పూజించే వాళ్ళు ప్రతి ఒక్కరూ ధ్యానమే చేసినది. ఇప్పుడు సాయిబాబా పగలూరే ఈ ధ్యానం పరమాత్మలో లీనం అని చెప్పాడు. బాబా కూడా ఏం చెప్పాడు ఇంకా, ప్రతి జీవిలో నన్ను చూడు, సకల జీవరాశులలో నన్ను చూడు, నన్ను నాలో సకల జీవులను చూడు అని చెప్పాడు. అక్కడ కుక్కను కొడితే నాకు దెబ్బ తగిలినట్టే అని చెప్పి రియల్గా చూపించాడు. ఇక్కడ అక్కడ కుక్కకు అంత రొట్టె పెడితే నాకు పెట్టినట్టే అని చెప్పాడు అనమాట. భగవద్గీతలో ఆ విధంగా ఆరో అధ్యాయం ముప్పై రెండో శ్లోకంలో ఆత్మౌపమ్యేన సంయత్ సర్వత్ర సంయత్ అని అట్లా ఆ విధంగా చెప్పారు. భగవద్గీతలు కూడా ఎవ సకల జీవరాశులలో ఈ ఎవరైతే కనుక నన్ను నన్ను చూస్తారో వారు నాకు అందరిలో ఎక్కువ ప్రియుడు అని భగవద్గీతలో కూడా చెప్పాడు అనమాట.
శ్రీకృష్ణుడు.
ఉత్తరేణ ఆత్మనాత్మానం ఆత్మానం అవసాధేత అని కూడా చెప్పాడు. నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి, ఏ దేవుడు వచ్చి ఉద్ధరించడు అని చెప్పి కూడా చెప్పాడు. భగవద్గీతలో మొత్తం చెప్పిందంతా ధ్యానం గురించి, ఈ అహింస గురించి అన్నమాట. ఇంకా అసలు ఎటువంటి పాపమైనా పోతే దానికి కూడా ఎన్నో శ్లోకాలు చెప్పాడు అసలు భగవద్గీతలో.
ఓకే. ఇంకేమైనా ఇంకేమైనా చెప్తారా సార్?
ఇంకా శ్లోకాలు చెప్పమంటే చెప్తారు.
చెప్పండి.
ఈ ఇటువంటి ఈ ఆత్మజ్ఞానానికి సంబంధించిన అసలు దీనికి మించినది లేనే లేదని భగవద్గీతలు కూడా చెప్పాడు. నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే అని చెప్పాడు. ఈ జ్ఞానానికి సమానమైనది కానీ ఇంత పవిత్రమైనది కానీ ఇంకొకటి లేనే లేదు ఈ జగం ఈ లోకంలో అని చెప్తా ఉన్నా చెప్తా ఉన్నాడు అనమాట. ఇంకా ఎటువంటి పాపమైనా సరే పోతుందని చెప్పి జ్ఞానానికి దగ్ధ కర్మానం అని ఒక శ్లోకంలో చెప్పాడు. ఇంకొక శ్లోకంలో కట్టెలు ఏ విధంగా కాలి బూడిదైపోతాయో ఆ విధంగా నీ కర్మలన్నీ మొత్తం బూడిదైపోతాయని చెప్పాడు. అంటే అప్పుడు మన పాపకర్మలే రోగాలు, అంటే అప్పుడు రోగాలు పోతాయనే దీని అర్థం అన్నమాట. కట్టెలు ఏ విధంగా కాలి బండెత్తు కట్టెలున్నాయి కానీ ఒక మిద్దెత్తు కట్టెలు అవన్నీ ఖాళీ ఏం లేకుండా పోతాయి. అట్లాగా మన కర్మలు కూడా పాపకర్మలే రోగాలు, మన పాపకర్మలు కూడా అన్ని కాలిపోతాయని దాని అర్థం అనమాట. వీరబ్రహ్మేంద్ర స్వామి కూడా ఒక ఒక శ్లోకంలో చెప్పాడు, ఎటువంటి జబ్బులైనా పోతాయనే దానికి ఒక శ్రీకృష్ణుడే కాదు.
వీరబ్రహ్మేంద్ర స్వామి, కృష్ణుడు, సాయిబాబా ఇట్లా అందరూ కూడా కృష్ణుడు భగవద్గీత ద్వారా చెప్పాడు. అలాగే సాయిబాబా జీవుల నుంచి ప్రతి జీవిలోనూ నేనే ఉన్నానని. చక్కగా గురువులందరూ కూడా మనకి చక్కగా వాళ్ళని చూసి ఆచరి నేర్చుకొని ఆచరించమని ఆళ్ళు ఆచరించి మనకు చెప్పారు.
అవును, వీరబ్రహ్మేంద్ర స్వామి కూడా జబ్బులు ఏమైతే దానికి ఒక శ్లోకం చెప్పి ఒక పద్యం చెప్పాడు అనమాట.
ఓకే.
వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానమే కాకుండా ఏడు వందల పద్యాలు కూడా చెప్పాడు. అందులో ఎన్నో ధ్యానాన్ని గురించి అన్ని మొత్తం ఆత్మజ్ఞానం గురించి చెప్పాడు. సూత్రం ఎరిగి వెలుగు చూడగా చూడగా పాపజాలమెల్ల రూపమాయు, నీ పాప మొత్తం రూసి రూపుమాసిపోతుంది ఏం లేకుండా అంటున్నాడు. పూర్వజన్మ కర్మము బూడిదైపోవు కాళికాంబ హంస కాళికాంబ, నీ పూర్వజన్మలో చేసిన కర్మ మొత్తం బూడిదైపోతుంది అని చెప్తూ ఉన్నాడు అనమాట. అంటే అప్పుడు దాని అర్థం రోగాలు పోతాయని అర్థం. గత జన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతి అని చెప్పి భారతంలో చెప్పాడు. గత జన్మలో చేసిన పాపాలే ఈ జన్మలో రోగాల రూపంలో పీడించబడతా ఉన్నాయి. అప్పుడు ఆ రో గత జన్మలో చేసిన పాపాలన్నీ పోతాయని చెప్తా ఉన్నారు ప్రతి ఒక్కరూ, భగవద్గీతలు కానీ వీరబ్రహ్మేంద్ర స్వామి కానీ ప్రతి దేవుడు ఆ మాట చెప్తున్నారు. కాబట్టి ధ్యానం సర్వరోగ నివారణి, ఖచ్చితంగా ఎటువంటి జబ్బైనా క్యాన్సర్తో సహా నయమవుతుంది అని చెప్పి ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాము.
Okay sir. మీ విలువైన సమయాన్ని మా Ahimsa Meditation Channel కోసం, మా ప్రేక్షకుల కోసం కేటాయించి ఎంతో జ్ఞానానికి సంబంధించిన విషయాలు, ధ్యానాన్ని వ వివరించినందుకు, మాతో షేర్ చేసుకున్నందుకు చాలా ధన్యవాదాలు సార్. దయచేసి అందరూ మా AMC Ahimsa Meditation Channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay. Thank you sir.
Thank you madam.